Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియో చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి cnr handlooms. ఈ షాప్ మనకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ వీడియోలో నేను mangalagiriలో లేటెస్ట్గా వచ్చిన శారీస్ అండ్ లేటెస్ట్ ప్రింట్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన ఐటమ్స్ హోల్సేల్ ప్రైస్లోను ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనూ పొందవచ్చండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను mangalagiriలో తీసే ప్రతి వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీరు వీడియోని చూసి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాపు వారు మనకు గత ఫిఫ్టీ ఇయర్స్గా ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. ఈ షాప్ నుండి వచ్చే ప్రతి ఐటెం మనకు హ్యాండ్లూమ్ గాను మంచి క్వాలిటీతోనూ లభిస్తుందండి. తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ మరొకసారి చెప్తానండి. mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా cnr handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను. అదేవిధంగా Google Map LOCATION కూడా పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదన్నా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు షాప్కి ఈజీగా వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
వస్త్రప్రియులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Mangalagiri C N R handlooms, Mangalagiri C N R handlooms Urvashi theatre ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం పైభాగాన cnr handlooms స్థాపన యాభై సంవత్సరాలు సుమారుగా జరిగి ఉంది. ఆంధ్రప్రదేశ్ నందు ఉమ్మడి రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రాకు కూడా అందరికీ పరిచయస్తులు చిల్లపల్లి నాగేశ్వరరావు హ్యాండ్లూమ్స్. ఈ మా షాప్ నందు సొంత మగ్గాలతో, సొంత ఉత్పత్తితో, సొంత నూలుతో రంగులేసి దగ్గరుండి అన్ని కార్ఖానా చేపించుకొని నేతగాళ్లతో నేర్పించుకొని మీకు పలు రకాల డిజైన్లతో పలు రకాల వస్త్రాలు తయారు చేసి అందిస్తున్నాం. mangalagiri నందు మంగళగిరి నేత వస్త్రాలే కాకుండా mangalagiriలో చే తయారు చేయని విధంగా కొత్త వెరైటీతో కొత్త స్థాపనతో తయారు చేసుకొని మీకు అందిస్తున్నాం. గత సంక్రాంతి కానివ్వండి, జనవరి ఒకటికి కానివ్వండి, వెరై కొత్త కొత్త వెరైటీలతో మీ ముందుకు వచ్చి ఉన్నాం. అలాగే ఇంకా కొన్ని వెరైటీలు తయారు చేయటకు సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాము, మీకు అందిస్తున్నాము. వస్త్రప్రియులు ఒక్కసారి ఇచ్చేసి మా యొక్క వస్త్రాలను తనివి తీరా చూసి ఆస్వాదించి మమ్మల్ని, మా వ్యాపార సంస్థని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. మరొక్కసారి మా అడ్రస్ చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం పైభాగాన, URVASI THEATRE ఎదురుగా, mangalagiri Gautam Buddha road main Bazar నందు. మా స్థాపన యాభై సంవత్సరాలు చిల్లపల్లి నాగేశ్వరరావు గారి వస్త్ర వ్యాపారం.
ఈరోజు మా షాప్లో మోడల్స్ అన్నీ చూపిద్దాం. కొన్ని మోడల్స్ మనకి వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మోడల్స్ చూపిస్తామండి. ఇలా మంగళగిరి పట్టులోనే ఇలా నిలువు లైన్స్ వచ్చేసి కొత్త మోడల్ అండి ఇది. ఇలా పళ్ళు కాంట్రాస్ట్ వచ్చి వస్తాయండి. ఎక్కువగా సెల్ఫ్ వస్తాయి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి వస్తుందండి. ఆపోజిట్ పళ్ళు పళ్ళు బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుందండి. ఇలా లైన్స్ వస్తాయి. శారీకి ఎలా లైన్స్ వచ్చినాయో అలాగ వస్తాయి. ఇలాగ వీటిలో కూడా మనకి చాలా కలర్స్ అలా వస్తాయండి. అంతకుముందు అంతా కూడా అడ్డం చెక్స్ అలా వచ్చాయండి. ఇది నిలువు లైన్స్లో వస్తున్నాయి వస్తున్నాయి. దీంట్లోనే ఆపోజిట్ బార్డర్ అలాగా ఇట్లా చాలా కలర్స్ అలా ఉంటాయి. ఇది వచ్చేసి మన కాస్ట్ త్రీ నైన్ పడుతుందండి. బయట మార్కెట్ కన్నా రేట్ తక్కువ ఉంటుంది. ఇదంతా హోల్సేల్ ప్రైస్. బయట మార్కెట్ మీద దీనికి ఒక మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ పైన తేడా ఉంటుందండి. ఇక్కడ మనం హోల్సేల్ రేటు మనం ఇవన్నీ సొంత మగ్గాల మీద నేర్పించే వెయిట్లెస్ అండి, పట్టు బై పట్టులో ఇవన్నీ మోడల్స్. ఇది వచ్చేసి చెక్స్ వస్తుందండి. ఇందాక లైన్స్ చూపించాం, ఇది చెక్స్ అండి. శారీ అంతా ఇలా పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. మీరు కాంట్రాస్ట్ కావాలంటే విడిగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అలా వాడచ్చు. దీంట్లో కూడా కలర్స్ చాలా వస్తాయి. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ స్టార్టింగ్ కాంచి ఉంటాయండి. ఇది వచ్చేసి త్రీ నైన్ పడుతుంది, మూడు వేల తొమ్మిది వందలు వస్తుందండి. ఇవన్నీ మా సొంత మగ్గాల మీద చేయించినవండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లోనే ఇలా ప్లెయిన్లో కలర్స్ కూడా చాలా వస్తాయండి. మనకి ప్లెయిన్ శారీస్ టూ థౌజండ్ కాంచి స్టార్టింగ్ వస్తాయండి. పట్టు బయట మార్కెట్లో ఎక్కడైనా త్రీ థౌజండ్ అలా ఉంటాయి. ఇవి మనకి ఇది టూ థౌజండ్ పడుతుందండి. దీంట్లో కూడా చాలా కలర్స్ వచ్చినాయి. ఇది వచ్చి టూ థౌజండ్ పడుతుందండి స్టార్టింగ్. ఈ ప్రైస్ పట్టులో ఈ ప్రైస్ కాంచి వస్తాయి. ఇలా దీంట్లో చాలా కలర్స్ అలా ఉన్నాయి. దీంట్లోనే ఇది ఒక మోడల్ అండి. ఈ మేము స్పెషల్గా చేపించిందండి. బార్డర్ కూడా పైథానీ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇలా నిలువు లైన్స్ వచ్చేసి వస్తుంది. ఇది పట్టులో ప్యూర్ పట్టు మీద అండి, mangalagiri pattu. ఇవన్నీ మా సొంత మగ్గాల మీద చేసినవి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ అండి, ఆల్ ఓవర్. మామూలుగా బుటాస్ కాకుండా అంతా ఫుల్ మీనా వర్క్ స్టైల్ అలాగా వస్తాయండి.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. దీంట్లోనే ఇది ఒకటి, ఇది చెక్స్ మోడల్లో వస్తుందండి. ఇలా బుటాసు, ఇది సిల్వర్ వచ్చేసి గడి వచ్చేసి బుటాస్ వస్తాయండి, చెక్స్లో బుటాసు. చాలా వెయిట్లెస్ అండి ఇవన్నీ, మా సొంత మగ్గాల మీద నేర్పించినవి. ఇవన్నీ మనం హోల్సేల్ ప్రైస్ అండి, బయట మార్కెట్ కన్నా తగ్గించిస్తాం. ఒక శారీ అయినా వంద శారీస్ అయినా అంతా హోల్సేల్ ప్రైజే. ఇవన్నీ లైట్ వెయిట్ అండి, ప్యూర్ పట్టు మీద, హ్యాండ్లూమ్ పట్టు, మా సొంత మగ్గాల మీద మేము ఇలాగ ఒక్కోటి ఒక్కో డిజైన్ స్టైల్లో చేపిస్తామండి. ఇది ప్లెయిన్ మీద గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది మనకి కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. దీంట్లో ఇలా ఇంకా చాలా కలర్స్ అన్నీ ఉంటాయండి. మనకి వీడియో లెంత్ ఎక్కువ అయింది కాబట్టి అన్ని కలర్స్ చూపించలేదు. మేము వాట్సాప్ మన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. దా ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము వీడియో కాల్ చేస్తే మేము శారీ చూపిస్తాం. మీకు ఒక్క శారీ అయినా ఇండియా త్రూఅవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క శారీ అయినా వంద శారీస్ అయినా ఫ్రీ డెలివరీ చేస్తామండి. ఇలాగ మోడల్స్ చాలా మోడల్స్ ఉంటాయండి, ఒక్కోటి ఒక్కో స్టైల్. ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉంటాయండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేస్తే మేము వాట్సాప్ నెంబర్ మీద వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే మేము వీడియో కాల్ చేస్తాం. ఇది నాలుగు వేల మూడు వందలు పడుతుందండి. చాలా వెయిట్లెస్ పట్టు బై పట్టులు అండి. దీంట్లోనే ఇలా చెక్స్ వచ్చేసి వస్తాయండి. ఈ సన్నగడ్డ వస్తుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్ అంటారండి. ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు బాగా రన్నింగ్ మోడల్ రుద్రాక్ష బార్డర్, mangalagiri పట్టులో లైట్ వెయిట్ అండి శారీస్ అన్నీ కూడా. ఇదంతా మనం హోల్సేల్ ప్రైస్ అండి. మనం మామూలుగా రిటైలర్స్కి కూడా చాలామందికి ఇస్తున్నామండి, హోల్సేల్ ప్రైస్గా ఇచ్చేస్తాము. ఇట్లో చాలా కలర్స్ ఉన్నాయి. పట్టులోనే ఇది ఒక మోడల్ అండి. టెంపుల్ బార్డర్ వచ్చేసి బుటాస్ అండి, సిల్వర్ బుటాస్. శారీ చాలా వెయిట్లెస్, ప్యూర్ పట్టు బై కాటన్లో. ఇలా పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అండి. పళ్ళు లైన్స్ కాకుండా రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ ఆపోజిట్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇది పళ్ళు వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలాగా ఫుల్ బుటాస్ వస్తాయండి, సిల్వర్ బుటాస్. దీంట్లో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయండి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ అండి, ప్యూర్ మంగళగిరి పట్టులోనండి. ఇలా చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ఇది టెంపుల్ బార్డర్ వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఇవాళే వచ్చినాయండి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి మూడు వేలు పడుతుందండి. ప్లెయిన్ శారీ త్రీ థౌజండ్ అలా ఉంటుంది. ఇది బుటాస్ది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి ఇలా కలర్స్ చూపిస్తా చూడండి.
ఇవన్నీ కలర్స్ అండి, న్యూ కలర్స్. మీకు ఏదన్నా కలర్ నచ్చినా మనం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము మీకు ఒక్క శారీ అయినా త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ ఉందండి. వీడియో కాల్ చేయొచ్చు. మీకు ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా కూడా చూపిస్తుంటామండి. డైలీ మనకి స్టాక్ న్యూ స్టాక్ వస్తూనే ఉంటుందండి. URVASI THEATRE ఎదురు, mangalagiri URVASI THEATRE ఎదురు, చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. ఇవన్నీ వాళ్ళు వచ్చిన కలర్స్ అండి. మనం ఇవన్నీ సొంతంగా నేపించేవండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, వెయిట్లెస్, బరువు ఉండవండి. మామూలుగా బుటాసు ఈ కంచి బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్, ఇది టెంపుల్ బార్డరు, ఇది సిల్వర్లో, ఇది గోల్డ్లో వస్తాయి. దీంట్లో ఇవన్నీ కలర్స్, ఇలా ఇవన్నీ కలర్స్ వస్తాయి. చాలా కలర్స్ అండి. న్యూ మనకి ఎక్కువ హోల్సేల్కి కాబట్టి ఒక్కొక్క కలర్కి రెండు రెండు, ఒక డిజైన్కి రెండు రెండు కలర్స్ ఉంటాయి. ఇలా మీకు సేమ్ వాటిలోనే ఇవన్నీ కలర్స్ వస్తాయండి. ఏదైనా మీకు మొత్తం బుటా, రిచ్ పళ్ళు, కంచి బార్డర్స్ ఇలా ఉంటాయండి. వెయిట్లెస్ ఉంటాయి. మీకు కంచి బార్డర్ ఉన్న బరువు వెయిట్ ఉండదండి. చాలా వెయిట్లెస్ శారీస్. పట్టులో కాటన్ బై పట్టు అంటారు. ఇవన్నీ మూడు వేలు పడతాయండి ఏ శారీ అయినా. మంగళగిరి పట్టులోనే ఆర్గానిక్స్ కలర్స్తో వేయించిన ప్రింట్స్ అండి. డిజిటల్ టైప్లోనే చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవి కూడా మేము సొంతంగా చేపించాం కాబట్టి మీకు ఈ ప్రైస్కి ఇవ్వగలమండి. రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మనం ఇదంతా హోల్సేల్ ప్రైస్ అండి. ఇలాగ దీంట్లో శారీ మొత్తం ఇలాగా ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ అండి, పింక్ కలర్లో వస్తుంది. పళ్ళు లైన్స్ వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా మేము సొంతంగా చేపించిన ప్రింట్స్ అండి. కలర్స్ కాంబినేషన్స్ అంతా కూడా చాలా బాగుంటాయి. కానీ ఇలా కలర్స్ అండి చాలా బాగుంటాయి. ఇవన్నీ టెంపుల్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ స్టైల్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఆరు వందలు ఆ ప్రైజ్లో వస్తాయండి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. దీంట్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ బార్డర్స్ లేకుండా ప్రింట్ చేయించినాయండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇది ఒక కలర్ అండి, ఈ గ్రే కలరు. అన్ని కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా రెండు వేల ఆరు వందలు ఆ ప్రైజ్లో వచ్చేస్తాయండి. టూ సిక్స్ టూ సెవెన్ ప్రైజ్లోనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇలా ప్రింట్స్. వీటిలో కూడా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. మేము స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వీడియో కాల్ చేస్తే మేము శారీస్ చూపిస్తామండి. మన ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శా ఒక్క శారీ అయినా మనం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వంద శారీస్ అయినా ఫ్రీ షిప్పింగ్, ఎన్ని కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిలో ఇంకా చాలా కలర్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇంకా ఇలా డిజిటల్ ప్రింట్ అండి. ఇది డిజిటల్ నాలుగు వేల నాలుగు వందలు పడుతుందండి. mangalagiri pattu మీద ఇది బార్డర్ వచ్చేసి వస్తుంది. ఇందాక మనం ఆర్గానిక్ ప్రింట్స్ అయ్యాయి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా ప్యూర్ పట్టు మీద పళ్ళు ఇలాగా లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇలా ఫుల్ డిజిటల్ ప్రింట్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. అన్ని కలర్స్ చాలా ఉన్నాయి. వీటిలోనే కలర్స్ అండి. ఇది ఒకటి కలంకారీ డిజైన్ స్టైల్ వస్తుందండి, డిజిటల్లోనే కలంకారీ స్టైల్. ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్స్, డిజిటల్లో పిచ్వాయి డిజైన్ స్టైల్ అండి. పళ్ళు ఇలా వస్తుంది, పైన అంతా బాందిని డిజైన్ స్టైల్ వస్తుంది, కింద పిచ్వాయి డిజైన్స్ వచ్చేసి బాందిని స్టైల్ వస్తుంది. బ్లౌజ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా పిచ్వాయి డిజైన్స్ ఆవులు వచ్చేసి వచ్చేస్తాయి కౌసు. బ్లౌజ్ కూడా డిజైనర్ అండి, ప్లెయిన్ కాకుండా ఇలా డిజైనరు ఇలా మోడల్స్. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. బ్లౌజులు కూడా ప్లెయిన్ వచ్చే ఉన్నాయి, డిజైన్ వచ్చే ఉన్నాయి, చాలా కలర్స్ అలా ఉన్నాయి వీటిలో. దాంట్లోనే ఇలాగా పిచ్వాయి డిజైన్లోనే ఇది ఒక స్టైల్ అండి. దీంట్లో చాలా ఇది ఒక స్టైల్ అండి. ఇలా డిజిటల్ చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్తో మేము సొంతంగా చేయించే ప్రింట్స్ అండి. ఇది వచ్చి నాలుగు వేల నాలుగు వందలు పడుతుందండి. పళ్ళు ఇలా లైన్స్ వస్తాయి, కాంట్రాస్ట్ వచ్చేసి ఆపోజిట్ వచ్చేసి. ఇట్లా కూడా మన కలర్స్ ఉందండి. మీరు వీడియో కాల్ చేసినా లేదా షాప్ కాడికి ఒకసారి విజిట్ చేస్తే చాలా మోడల్స్ ఉంటాయండి. దీంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ చూపిస్తా చూడండి. చాలా డిఫరెంట్ ఒక్కోటి ఒక్కో డిజైన్ స్టైల్లో ఉంటుందండి. ఇవి మీకు వీడియో ఎక్కువ లెంత్ అయింది కాబట్టి మీకు అన్నీ ఓపెన్ చేయట్లేదండి. మీకు వీడియో కాల్ చేస్తే మేము అన్నీ ఓపెన్ చేసి చూపిస్తామండి. దీంట్లోనే డిస్ ఇవన్నీ డిజిటల్ ప్రింట్లోనే కలర్స్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఇందాక ఓపెన్ చేసిన శారీ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలర్స్. దాంట్లోనే డిజిటల్లోనే షిబోరి డిజైన్ వస్తుందండి, షిబోరి స్టైలు. ఇది కూడా డిజిటల్ ప్రింట్ అండి, డిజైన్ వచ్చేసి షిబోరి స్టైలు. ఇట్లా చాలా కలర్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్, శారీ అంతా ఇలాగా వస్తుందండి. మంగళగిరి పట్టులోనే ఇది w ప్రింట్ అని చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది పట్టులో, ప్యూర్ పట్టు బై పట్టు మీద. పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్, పళ్ళు శారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ వస్తుందండి. ఈ w ప్రింట్ అని చాలా బాగుంటుందండి మంగళగిరి పట్టు మీద. ఇది మనం స్పెషల్గా చేయించామండి. బ్లౌజ్ ఇలా డిజైన్ వస్తుంది, సన్న డిజైన్ వచ్చేసి. ఇది బార్డరు ఇలా వచ్చేసి స్మాల్ చిన్న బార్డర్ వచ్చేసి వస్తుందండి. శారీ అంతా ఇది w ప్రింట్ అంటారు. మనకి దీంట్లో చాలా కలర్స్ వస్తాయండి. ఇది ఒక స్టైల్ దాంట్లోనే. ఇది వచ్చేసి మనకి కాస్ట్ మూడు వేల రెండు వందలు పడుతుందండి. ఈ డబ్ల్యూ ప్రింట్లో చాలా డిఫరెంట్ కలర్స్, ప్రింటే డిఫరెంట్ అండి. ఇది మార్కెట్లో ఎక్కువ ఉన్నదండి. మనకి డిజిటల్ కలంకారీ ఇలా వస్తాయి కానీ ఇది డబ్ల్యూ ప్రింట్ అండి, ప్రింటే డిఫరెంట్. పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కూడా డిజైనర్ అండి, బ్లౌజ్ మోడల్ వస్తుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్. ఇది వచ్చేసి మూడు వేల రెండు వందలు పడుతుందండి ఏ శారీ. దీంట్లో చాలా కలర్స్ అండి. ఇవన్నీ న్యూ న్యూ కనెక్షన్ అండి. మొత్తం చాలా కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా వేరువేరుగా ఉంటాయండి, అన్నీ ఒకటే డిజైన్ కాదు. దీంట్లో డిజైన్స్ చాలా మార్పు ఉంటాయి. ఇలాగా ఇవన్నీ డబ్ల్యూ ప్రింట్స్ అన్నీ డిఫరెంట్. ప్యూర్ పట్టు మీద అండి, mangalagiri పట్టు మీద వెయిట్లెస్, చాలా సాఫ్ట్నెస్ ఉంటుందండి. ఇవన్నీ ప్రింట్స్ అండి. చికెన్ క్యారీ వర్క్, ఇలా కంచి బార్డర్ వచ్చేసి ఇవన్నీ మేము సొంతంగా వర్క్ చేయించండి. ఇది మనకి హోల్సేల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి, చికెన్ క్యారీ వర్క్. శారీ అంతా ఇలాగా పళ్ళు వచ్చేసి సింపుల్గా వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అండి. అసలు ఇలా బ్లౌజ్ కంచి బార్డర్ వచ్చేస్తుంది. టెంపుల్ వచ్చేసి కంచి బార్డర్లో ఇలా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి, చికెన్ క్యారీ వర్క్. ఇవి వచ్చేసి ఎయిట్ థౌజండ్ అలా ఉంటాయండి కాస్ట్. ఇది వచ్చి ఎనిమిది వేలు పడుతుందండి, seven triple nine, eight thousand. ఇలా వీటిలో కూడా చాలా కలర్స్ వచ్చినాయండి. ఇవన్నీ దాంట్లోనే కలర్స్. ఇవన్నీ కూడా మేము వర్క్ చేయించండి. Colours pastel colours, dark colours, అన్ని కలర్స్ మేము చేపిస్తాం. బార్డరు గోల్డ్ కంచి బార్డరు, ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది. దీంట్లోనే ఇలా కలర్స్ ఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఇది ఇంకా బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ దీనికి మిగతా అన్ని సెల్ఫ్ వస్తాయండి. దీని వరకు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి, contrast blouse. Blouse work colour వస్తుంది. శారీ కూడా కంచి బార్డర్లో బిగ్ బార్డర్లో వస్తుంది. ఫుల్ వర్క్ శారీ అంతా, చికెన్ క్యారీ వర్క్. వీటిలో కలర్స్ ఇలా కలర్స్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, దానికి ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము వీడియో కాల్ చేసి చూపిస్తాం. మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మన ఫ్రీ షిప్పింగ్ ఉందండి. mangalagiri URVASI THEATRE అయితే చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. మీరు ఒకసారి రావచ్చు. ఈ సింపుల్ వర్క్లు అన్నీ ఇందాక ఫుల్ వర్క్ ఇచ్చాం, చికెన్ కర్రీ వర్క్. దాంట్లో ఇలా సింపుల్ వర్క్ వచ్చేసి వస్తాయండి.
కింద బార్డర్కి అంతా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి. టెంపుల్ బార్డర్ వచ్చేసి వర్క్ వస్తుంది. శారీ అంతా సింపుల్, అక్కడక్కడ సన్న వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఆపోజిట్ వస్తుంది, పళ్ళు లైన్స్ వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్ కలర్ వచ్చేసి ఆపోజిట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్కి మొత్తం వర్క్ వస్తుంది. బార్డర్కి హ్యాండ్స్ బార్డర్ వర్క్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా పైన ప్లెయిన్ వస్తుంది. పళ్ళు శారీ మొత్తం ఇలా సింపుల్ వర్క్ అండి. వెయిట్లెస్ అండి, ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ పట్టు, mangalagiri pattu. ఇవి కూడా మేము సొంతంగా చేయించినాయి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి, మూడు వేల రెండు వందలు. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ చూపిస్తారు చూడండి. ఇవన్నీ దీంట్లో కలర్స్ అండి. దాంట్లోనే ఇది ఒక స్టైల్ అండి. ఇది బార్డర్ రాదండి. ఇది రెండు వేల ఏడు వందలు వస్తుంది, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇలా దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మా సొంత వర్క్ అండి. ఇదంతా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి ఈ బ్లౌజ్ ఇలా ఆపోజిట్ వస్తుందండి. ఇది పళ్ళుకి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగా బార్డర్లో ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఇది చికెన్ కర్రీ వర్క్లో సింపుల్ అండి. ఇది రెండు వేల ఏడు వందలు పడుతుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ టెంపుల్స్ వచ్చి వస్తాయి కాబట్టి ఇది మూడు వేల రెండు వందలు. ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. దీంట్లో కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగన్ని కలర్స్ దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అన్నీ. ఇలా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే మేము కలర్స్ చాలా చూపిస్తామండి.